మత్తయి సువార్త 9వ అధ్యాయము మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం, 27వ పేజీ నెంబరు 10, క్రొత్త నిబంధనలో పేజీ నెంబరు 10. మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కరుణించుమని కేకలు వేశారు. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చారు. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీరు మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవరికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. ఆ గుడ్డివారు మరి కన్నులు లేక ఇతరుల మీద ఆధారపడి తన కన్న తల్లిదండ్రుల్ని చూసుకోలేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఎట్లా ఉంటారో, వాళ్ళ రూపం ఏ విధంగా ఉందో తెలియని పరిస్థితి. వాళ్ళ అన్నదమ్ములు ఏ విధంగా ఉంటారో వారి యొక్క రూపము తెలియనటువంటి పరిస్థితి. తన ముందున్నటువంటి మార్గం, దారి ఏ విధంగా ఉందో తెలియదు. తను నివాసం ఉన్నటువంటి ఇల్లు కూడా ఏ విధంగా ఉంటుందో తెలియని పరిస్థితి. అంటే అంధకారములో ఉన్నటువంటి ఆ ఇద్దరు, అంధకారములో మరి సర్వాన్ని కూడా కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ ఇద్దరు, మరి యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఆ ఇద్దరు గ్రుడ్డి వారు ఆయన వెంట వచ్చింది. అంటే అలాంటి స్థితిలో వాళ్ళు బాధపడుతూ, మదనపడుతూ, వేదన చెందుతూ, మానసికమైన ఆందోళనలో ఉన్నప్పుడు వారు విన్నారు. ఏమని విన్నారు? యేసుక్రీస్తు ప్రభు ఆయనను మనం ఆయన దగ్గరికి వెళితే, ఆయన మనం బ్రతిమాలకుంటే మన యొక్క గ్రుడ్డితనంని ఆయన స్వస్థతపరుస్తాడు, మనకి కళ్ళు ఇస్తాడు, చూపు లేనటువంటి మనకు ఆయన చూపునిస్తాడు అని వాళ్ళు విన్నారు. విన్నప్పుడు ఆయన కోసమై వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఆయన వేచి వేచి చూస్తూ ఆయన అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అడుగుతారనమాట. అడిగినప్పుడు దేవుడు వాళ్ళు చెప్తారు, మీ నమ్మిక చొప్పున కలుగునుగాక, మీ నమ్మిక చొప్పున కలుగునుగాక.
మరి వెంటనే వారికి చూపు పొంది ఆ గుడ్డితనము పోయింది, ఆ అంధకారము పోయింది, వారి జీవితంలో సంతోషం వచ్చింది. ఇంతకుముందు ఏదైతే కోల్పోయినారో తన తల్లిదండ్రుల యొక్క రూపాన్ని చూసుకున్నారు, తన యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెల యొక్క రూపాన్ని చూసుకున్నారు, వాళ్ళు ఉన్నటువంటి ఆ ఇల్లును చూశారు, వాళ్ళ ఊరిను చూశారు, యేసుక్రీస్తు ప్రభువును చూశారు, ఆయనతో కూడినటువంటి శిష్యులను ఆ జనాంగాన్ని చూశారు. అంటే ఆ అంధకారము పోయి వెలుగులోనికి వచ్చారు. వారు సమస్తాన్ని ఏమైతే పోగొట్టుకున్నారో సమస్తాన్ని పొందారు. వాళ్ళు ఏం చేశారంట? అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. అయినను అంటే పైన ఏం చెప్పాడు? ఇది ఎవరికీ తెలియకుండా చూసుకోండి అన్నాడు. అయినను వాళ్ళు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేసిరి. అయినను అని ఎందుకు వాడాడు అంటే మన కోసం వాడాడు. రక్షణ పొందినటువంటి మనము దేవుని మందిరానికి వెళ్ళాలి అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమంటారు? చాలా ఎండగా ఉంది, ఎక్కడ పోతావు నువ్వు అంటాడు అనుకో భర్త. లేదు ఈ వారం పోకపోతే ఏమవుతుంది, లేదు ఈ వారం మరి ఇంకొక చోటుకి వెళ్దాం, బంధువులకి దగ్గరికి వెళ్దాం, అక్కడ దగ్గర వెళ్తాము అన్నప్పుడు మనం ఏం చేయాలా? వారితో కూడా ఏకీభవించి వెళుతూ ఉంటాం. దేవుడు మనకు చేసినటువంటి మేలును మనం మరచి వారితో ఏకీభవించి వెళుతూ ఉంటాం. అందుకోసం ఇక్కడ అయినను అంటే యేసుక్రీస్తు ప్రభు మీకు తెలియచేయబాకండి, మీరు ఇది ఎవరికీ తెలియకుండా చూచుకోండి అన్నా కానీ వాళ్ళు ఏమన్నారు? అయినను దేవుని నామాన్ని ప్రచురం చేయడానికి వెళ్ళారు. అట్లాగా ఆదివారం నాడు ఏ పరిస్థితులైనా కానీ, ఏ మనుషులైనా కానీ, ఏదైనా కానీ మనల్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడు అయినను దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతించి దేవుని ఘనపరిచి ఆరాధించాలి. అది దేవుని యొక్క వాక్యం మనకు చెప్పారు. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తిని ప్రచురము చేసిరి, ప్రచురము చేసిరి. ఇట్లాగనమాట. అంటే నిజముగా దేవుడు మనకు చేసినటువంటి ఈ గొప్ప మేలును బట్టి మరి ఆదివారం ఒక్కరోజు మనం దేవుని మందిరానికి వచ్చి మనం స్తుతిస్తూ ఆయన ఆరాధిస్తూ ఉన్నాం.